చూడండి, కళ్ళు మూసుకొని జాగ్రత్తగా రిలాక్సింగ్గా ఈ ఐబ్రోస్ అనేది లిఫ్టింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. టూ ఐబ్రోస్ అలానే లిఫ్టింగ్ చేస్తూ, లిఫ్టింగ్ చేసిన తర్వాత ఈ ఐబ్రో చివర ఉన్న ఈ పాయింట్స్ని టూ ఫింగర్స్ తోటి ఇలా రోల్ చేయండి రిలాక్సింగ్గా. క్లాక్ వైజ్ ఒక four times, anti clockwise ఒక ఫోర్ టైమ్స్. Then ఈ ఐబ్రోస్ మధ్యలో ప్రెస్ చేసి ఒక ఫైవ్ సెకండ్స్ అలా ప్రెషర్ ఇవ్వండి. Then మెల్లగా రిలీజ్ చేయండి. Then వెంటనే పామ్స్ని రబ్ చేసి ఐస్ క్లోజ్ చేసి కప్ షేప్లో పెట్టి ఐస్ని రిలాక్స్ చేయండి. ఐబ్రోస్ని టచ్ చేయకుండా రిలాక్స్ చేయాలి. రిలీజ్. Then గట్టిగా ఐస్ని బ్లింకిల్ చేసి ఓపెన్ చేయండి. ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారంటే టూ టు త్రీ టైమ్స్ చాలా చక్కగా ఫ్రీక్వెంట్గా వచ్చే హెడేక్స్ తగ్గిపోతాయి. ఐ స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది కదా, కళ్ళు కూడా నొప్పి రావడం, మంట పుట్టడం, కళ్ళల్లో నుంచి నీళ్లు రావడం, ఇవన్నీ కూడా చక్కగా తగ్గిపోతాయి.